చెప్పుకోవాలి అంటే చాలా ఉంది, ఇందులోనూ చాలా విశేషం విషయం ఉంది. కొంచెం సంగ్రహం చేసుకుని చెప్పుకునే మాట అయితే, గౌతమ మహర్షి గారు న్యాయ దర్శనంలో 4వ అధ్యాయంలో చిన్న మాట మొదలుపెట్టారు. చిన్న ప్రకరణం ఇది. దోష నిమిత్తానాం తత్వజ్ఞానాద్ అహంకార నివృత్తి అని ఒక సూత్రం. ఉన్నదంతా ఏమిటి? అహంకారం అనేటువంటిది. అహంకారం అంటే గర్వం కాదు, అహంకారం నేను అనేటువంటి భావన. ఈ శరీరం నేను, శరీరంలో ఉన్నది నేను అనేటువంటి భావన. ఈ అహంకారంతోనే చేసే పనులన్నీ జరుగుతున్నాయి, చేసే పనులన్నీ చేసుకుంటూ పోతున్నారు. ఈ అహంకారం వల్లనే కొత్త కొత్త జన్మలు వస్తున్నాయి, ఈ అహంకారం వల్లనే ఆ జన్మలో ఫలితాలు వస్తున్నాయి, ఈ అహంకారం వల్లనే ఇది ఎక్స్టెండ్ అవుతోంది, ముందు ముందుకు జరిగిపోతూనే ఉంది. ఈ అహంకారం పోయేంత వరకు ఎన్ని మాటలు చెప్పినా సరే ఏమీ ఉపయోగించదు. ఈ అహంకారం అనేది ఎప్పుడు పోతుంది? అహంకార నివృత్తి అనేది ఎప్పుడు జరుగుతుంది అంటే గౌతమ మహర్షి గారు తన స్టైల్లో ఏం చెప్పారంటే, దోష నిమిత్తానాం తత్వజ్ఞానాద్ అహంకార నివృత్తి. దోషాల తాలూకు నిమిత్తాలు, దోషాలు అంటే ఆయన పరిభాషలో రాగం, ద్వేషం, మోహం. రాగం అంటే ఏదో ఒక కోరిక, ద్వేషం ఏదో ఒక వస్తువు పైన లేదా వ్యక్తి పైన కోపం, మోహం అంటే అజ్ఞానం లేదా భ్రమ. ఈ రాగద్వేష మోహాలు అనే వాటి యొక్క తత్వం అనేది తెలిస్తే దోష వీటి నిమిత్తం, ఈ రాగద్వేష మోహాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, దాని తత్వం ఏమిటి అనే సంగతి కనుక తెలిస్తే అహంకారం అనేది పోతుంది. మరైతే రాగద్వేషాల యొక్క నిమిత్తం ఏమిటి అంటే దోష నిమిత్తం రూపాదయో విషయా సంకల్పకృతాః అని రెండో సూత్రాన్ని తీసుకొచ్చాడు. ఈ దోషాలు, ఈ రాగద్వేష మోహాలు అనేటువంటి మూడు దోషాలు ఉన్నాయి కదా, వీటికి నిమిత్తం అనేవి మనం చూసేటువంటి రూపాలు. మనం చూసేటువంటి రూపాలు రెండుగా విడదీసుకుని ఉన్నాయి. ఆ రూపాలలో, రూపాలు అంటే ఆయన భాషలో అయితే రూపరసగంధాలు లాంటి గుణాలు కొన్ని ఉన్నాయి, ద్రవ్యాలు కొన్ని ఉన్నాయి. వాటిని పెద్దగా పట్టించుకోకుండా మనం చూసేటువంటి వస్తువులు రెండుగా విడదీసుకుని పోయి ఉన్నాయి. ఆ రెండుగా విడదీసుకుపోయిన వస్తువుల్లో ఒక రకం లేదా ఒక రకంలో ఒక రకానికి చెందినటువంటి వస్తువుల్ని మనం చూస్తున్నాము. అదే జాతికి చెందినటువంటి వస్తువులు కొన్ని చూసే మనలో కూడా ఉన్నాయి.
అంటే మనం ఎదుటి వాళ్ళ కాళ్ళు చేతులు చూస్తున్నాము, ఎదుటి వాళ్ళ మొహము అవన్నీ చూస్తున్నాము. అవే కాళ్ళు చేతులు అదే మొహం చూసే మనకు కూడా ఉంది. అంటే చూసే ఆ వస్తువులు చూస్తున్నటువంటి వ్యక్తి సమానమైనటువంటి రూపంలో ఉన్నాడు. ఈ రూపాదయ, ఈ రూపాలు ఇవన్నీ కూడా దోషాలకు నిమిత్తంగా పనిచేస్తున్నాయి. ఇవి వాస్తవానికి ఉన్నవా లేవా అంటే సంకల్పకృతాః అనే చెప్పాలి. ఉన్నాయి కాదు. కాళ్ళు చేతులు అన్నంత మాత్రాన మనకున్న కాళ్ళు చేతులు కోతులకున్న కాళ్ళు చేతులు సమానంగా లేవు. సమానం అని ఒప్పుకోము. ఎందుకంటే అందులో చిన్న వర్గీకరణ ఉంది. కోతుల తాలూకు కాళ్ళు చేతులు అవి వేరు, మనకంటే తక్కువైనవి. మన కాళ్ళు చేతులు లేదా మనలాంటి కాళ్ళు చేతులు ఇవన్నీ మనకు దగ్గరైనవి లేదా గొప్పవైనవి అనేటువంటి తేడా, వర్గీకరణ అనేది ఉంది. సంకల్పకృత. దీన్ని బట్టి నిర్ధారించుకుని మనలాంటి కాళ్ళు చేతులు కలిగి ఉన్న మిగతా మనుషులు మనకు దగ్గర వాళ్ళు, లేకపోతే మనకు కావలసిన వాళ్ళు, వీళ్ళలో కొంతమంది ఇంకా దగ్గర వాళ్ళు, కొంతమంది చాలా అతి దగ్గర వాళ్ళు, నా తండ్రి, నా తల్లి, నా పిల్లలు, నా భార్య, వీళ్ళందరూ చాలా దగ్గర వాళ్ళు. మిగతా వాళ్ళు బంధువులు, దాని తర్వాత గిరి తీస్తే ఫ్రెండ్సు, లేదా మార్చుకోవచ్చు, ముందు వెనక చేసుకోవచ్చు. మిగతా వాళ్ళు సామాన్యమైన మనుషులు. అందుకనే ఎవరికైనా సాటి మనిషికి ఇబ్బంది వస్తే, సాటి మనిషిని ఒక కోతి కరుస్తుంటే వెళ్ళి కోతిని కొట్టడానికి ఇబ్బంది పడము. అదే మనిషి వెళ్ళి కోతిని కరుస్తుంటే మనిషిని కొట్టక్కర్లేదు, వాడు ఏదో చేస్తున్నాడు అని చిన్న మాట అనొచ్చు. కానీ కోతిని మాత్రం కొట్టేయచ్చు, లేదా కుక్కని కొట్టేయచ్చు, తన్నేయచ్చు. ఎందుకు తన్నచ్చు? నాలాంటి కాళ్ళు చేతులు ఉండేటువంటి మనిషిని అలాంటి కాళ్ళు చేతులు కాకుండా వేరే రకమైన కాళ్ళు చేతులు ఉండేటువంటి కుక్క వచ్చి కరవకూడదు అనేటువంటి నిర్ణయం. తనలాంటి వాటి మీద తాను పెంచుకున్నటువంటి ప్రేమ, ఆ ప్రేమకు మూలంగా ఉండేటువంటి తన యొక్క అవయవ నిర్మాణం మీద తనకున్నటువంటి శ్రద్ధ. ఇది దోష నిమిత్తం రూపాదయో విషయా సంకల్పకృతాః. ఇంకా చాలా లోతుకు చెప్పుకోవాలి, సంక్షిప్తంగా చెప్పుకుంటున్నాం. తన్నిమిత్తంతో అవయవ్యభిమానః. ఈ రకమైనటువంటి వర్గీకరణకి మన శరీరాలు, కోతుల శరీరాలు, మన శరీరాల్లో కూడా మనం చూసే శరీరాలు, పూర్తిగా మనదైనటువంటి శరీరం, ఇలాంటి వర్గీకరణ మొత్తానికి మూలంగా పనిచేసేది తన్నిమిత్తంతో అవయవ్యభిమానః. ఈ ఒక శరీరాన్ని పట్టుకుని ఈ శరీరం మీద మనం పెంచుకునేటువంటి భ్రమ. అవయవి అంటే శరీరం, శరీరం మీద పెంచుకునేటువంటి భ్రమ. అవయవి అంటే అవయవాలు కలిగినటువంటి శరీరం, ఆ అవయవాలను కలిగినటువంటి అవయవాలను తనలో దాచుకున్నటువంటి శరీరం మీద పెంచుకున్న భ్రమ దీనికి మూలం.
అవయవాలను కలిగి ఉన్నటువంటి శరీరం మీద ఏ రకమైన భ్రమను పెంచుకున్నారు అంటే న్యాయభాష్యం రాసినటువంటి వాత్సాయన మహర్షి గారు చెప్తున్నారు, రెండు రకాల ప్రేమల్ని పెట్టుకున్నారు, లేదా రెండు రకాల పేర్లు పెట్టుకున్నారు. నిమిత్త సంజ్ఞ, అనువ్యంజన సంజ్ఞ అని రెండు. నిమిత్త సంజ్ఞ అంటే ఇలా ఉండాలి, లేదా ఈ శరీరంలో ఇవి ఉండాలి అనేటువంటి సంజ్ఞ. ఒక ముఖం లేదా ఒక గుండ్రటి ఆకారము, ఆ ఆకారంలో రెండు చిల్లులు, ఆ చిల్లుల్లో రెండు గుడ్లు, దాని తర్వాత ఒక పొడుగాటి భాగం, తర్వాత కిందకొస్తే ఒక లోతైనటువంటి గుహ లాంటి భాగం, ఆ తర్వాత గడ్డం, ఆ తర్వాత కంఠం అనేటువంటి వరస, ఆ వరస విన్యాసం అనేది నిమిత్త సంజ్ఞ అనే తీరులో వస్తుంది. వీటిల్లో ఏది మారిపోయినా అన్యాయమైపోతుంది. ఈ పైన ఉండాల్సిన రెండు చిల్లులు కింద ఉండి, కింద ఉండాల్సిన పెద్ద చిల్లు కనుక పైకి వెళ్ళిపోతే వాడికి మనిషి అనే పేరు పొరపాటును కూడా రాదు, వాడికి కబంధుడు అనో ఇంకోటో ఇంకోటో పేరు రావాలి, మనిషి అనే పేరు ఒప్పుకోరు. ఈ చిల్లులు మారటానికి వీల్లేదు, ఎక్కడ ఉండాల్సినవి అక్కడే ఉండాలి, అదే తీరులో నడవాలి. ఇది నిమిత్త సంజ్ఞ. దీన్ని చాలా గట్టిగా బలంగా లోపల ఉంచేసుకున్నారు. రెండోది అనువ్యంజన సంజ్ఞ. ఏది ఎలా ఉండాలి అనే విషయం మీద కూడా నిర్ణయాలు జరిగిపోయి ఉన్నాయి. కళ్ళు ఎలా ఉండాలి, ముక్కు ఎలా ఉండాలి, నోరు ఎలా ఉండాలి, మరీ పెద్దదిగా ఉండకూడదు, కొంచెం చిన్నదిగా ఉండాలి ఎదుటి వాళ్ళదైతే. మనది ఎంతైనా ఉండొచ్చు కానీ ఎదుటి వాళ్ళది చిన్నది ఉండాలి. కళ్ళు, ముక్కు, నోరు, చెవులు ఎలా ఉండాలి అనేటువంటి అనువ్యంజన సంజ్ఞ అనే దాన్ని పెంచేశారు, దాన్ని తీర్మానం చేసి పెట్టేసుకున్నారు. ఈ అనువ్యంజన సంజ్ఞ అనేది అందరికీ అనుభవంలో ఉన్నది. పెళ్లి చూపులకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా తెలిసేది ఏవి ఎలా ఉండాలి అని పట్టి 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 చూస్తారు కదా. అప్పుడు భూతద్దాలు లేకపోయినా భూతద్దాలు లాంటి కళ్ళతో నలుగురేసి ఐదుగురేసి వెళ్ళి చూసొస్తారు. అది అనువ్యంజన సంజ్ఞ. దీన్ని పెంచేసుకున్నారు. ఇది కేవలం ఎదుటి వాళ్ళ మీద మాత్రమే కాదు, ఎవరి మీద వాళ్ళు కూడా ప్రయోగం చేసుకుంటూనే ఉన్నారు. నా ముక్కు బాలేదు అంటే వెళ్ళి సర్జరీ చేసుకోవాల్సిందే, నా కళ్ళు బాలేవు అంటే దానికి ఏదో ఒకటి పోయవలసిందే, ఏదో ఒకటి చేయవలసిందే కదా. ఈ నిమిత్త సంజ్ఞ, అనువ్యంజన సంజ్ఞ అనే రెండిటితోనూ దీన్ని, ఈ అవయవ అభిమానాన్ని బాగా బలంగా పెంచేస్తున్నారు. దీనికి ఒకే ఒక పరిహారోపాయం ఉంది. ఏంటి అంటే వీటన్నిటినీ కలిసికట్టుగా చూడకుండా వీటన్నిటినీ విడివిడిగా చూడటం. వీటిని కలిసికట్టుగా ఒక యూనిట్గా చూస్తుంటే దీని మీద శరీరం అని, ఇది ఇలా ఉండాలి అని, అలా ఉండాలి అని ఈ రకమైన అభిప్రాయాలు కలుగుతున్నాయి. కానీ వీటిని విడివిడిగా గనక చూసేస్తే ఎవరికి దాని మీద ఏమీ అభిప్రాయం కలగదు. వీటిల్లో దేన్ని విడిగా చూసినా సరే ఇది బాగుండాలి, ఇది ఇలా ఉంటే బాగుండేది అని పొరపాటున ఎవరు అనరు. చెవి తెగి పడిపోతే ఈ చెవి ఇంకొంచెం పెద్దదిగా ఉండి చిల్లు కొంచెం జాగ్రత్తగా ఉంటే పెద్ద పట్టెడ పట్టేది అని పొరపాటును కూడా ఎవరు అనుకోరు. తెగి పడిపోయిన తర్వాత చెవికి విలువ అనేదే లేదు. ఓ చిన్న వేలుకు కానీ చెవికి కానీ దేనికి విలువ లేదు. శూర్పణఖ ముక్కు చెవులు ఎలా ఉంటాయి అని ఎవ్వరూ ఆలోచించరు. ఒకసారి తెగి పడిపోయిన తర్వాత అది శూర్పణఖదే అయినా ఇంకోళ్ళదైనా సరే వాటికి విలువ లేదు. ఎందుకంటే అది శరీరం నుంచి బయటకు వచ్చేసినటువంటి అవయవం. శరీరం నుంచి బయటకు వచ్చేసిన అవయవానికి విలువ లేదు అంటే శరీరం కంటే ఈ అవయవాలను వేరుగా చూస్తే వాటికి విలువ లేదు అనే సంగతి తెలిసిపోతుంది. ఊపిరితిత్తుల్లో కఫం చేరిపోయింది, లంగ్స్లో ఫ్లమ్ చేరింది, దాన్ని చాలా జాగ్రత్తగా అట్టి పెట్టుకుంటున్నారు కదా. లోపల లోపల ఎంత బాగా అట్టి పెట్టుకుంటున్నారు, లోపల ఉన్నంత వరకు దాని మీద అసహ్యం అనే మాట లేదు. ఒకసారి దగ్గి బయటికి ఉమ్మేసిన తర్వాత దాని మీద ఎక్కడ లేని అసహ్యం వస్తుంది. నీళ్లు కొట్టేయాలి, తోసేయాలి, చీ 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 అనిపిస్తుంది. చీ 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 అని ఎందుకు అనిపిస్తోంది? ఇంతవరకు లోపలే కదా ఉంది, మనలోనే ఉంది, మనం అనేటువంటి భావనలోనే కదా ఉంది. బయటకు వచ్చేసరికి ఎందుకు అనిపిస్తోంది అంటే అది బయటకు వచ్చేసింది కాబట్టి అనిపిస్తోంది. బయటకు వచ్చేసింది, అది ఇక మీద శరీరం కాదు, శరీరం కంటే వేరుగా ఉంది. రక్తం శరీర నాళాల్లోనే ప్రవహిస్తోంది, అసహ్యం లేదు, లేదా చూస్తే కళ్ళు తిరిగి పడిపోవట్లేదు. కానీ బయటకు వచ్చి ఒక చిన్న చుక్క కనిపిస్తే కళ్ళు తిరిగి పడిపోతున్నారు. అదేదో ఫోబియా ఉంది, ఫోబియా ప్రకారం కళ్ళు పడిపోతున్నారు. కానీ అదే రక్తం ఒళ్ళంతా ప్రవహిస్తోంది అని తెలిసినా సరే కళ్ళు తిరగట్లేదే. అంటే శరీరం కంటే బయటకు వచ్చేస్తే దాని మీద ఏహ్యభావమో భయమో కలుగుతోంది. అలా ప్రతి శరీరంలోని భాగాన్ని గనక పరీక్షించుకుంటే, వెంట్రుకలు కావచ్చు, గోళ్ళు కావచ్చు, ఏమైనా కావచ్చు, శరీరంలో ఉన్నంత వరకు వాటికి ఉన్నటువంటి విలువ శరీరం కంటే బయటకు వచ్చేసిన తర్వాత, శరీరం నుండి బయటకు వచ్చేసిన తర్వాత వాటి పరిస్థితి, ఈ రెండింటినీ గమనిస్తే శరీరం నుంచి బయటకు వచ్చేసిన ఏ అవయవానికి విలువ లేదు అని తెలిపోతోంది. అవయవ్యభిమానం ఉన్నంత వరకే తప్ప అవయవ్యభిమానం అనేది లేకపోతే దానికి విలువ లేదు అనే సంగతి తెలిపోతుంది. అలా అనుకుంటే ఈ శరీరంలో ఉండేటువంటి కాళ్ళు, చేతులు, గోళ్ళు, వెంట్రుకలు అన్నీ కూడా, ఇవన్నీ కూడా శరీరంలోని భాగాలు అనేటువంటి భాగమే వచ్చి క్రమక్రమంగా శరీరం అనే మాట తీసేసి కేవలం కొన్ని పార్ట్సు అనే మాటే గనక వస్తే, నిజంగా అవయవ బుద్ధి అనేది గనక కలిగితే ఈ అభిమానం అనేది పోతుంది అని వాత్సాయన మహర్షి గారు గట్టిగా చెప్తున్నారు. అలాగే గౌతమ మహర్షి గారు కూడా దానికోసమే తన్నిమిత్తంతు అవయవ్యభిమాన అని చెప్తున్నారు.
వాళ్ళు చెప్తున్నటువంటి అంశాన్ని పరమాత్మ ఇంకొంచెం సంగ్రహంగా అంగాని దాస్యతి. ఆయన దృష్టిలో, దధీచి మహర్షి గారి దృష్టిలో ఇవి అవయవాలు మాత్రమే కాబట్టి ఆయనకి శరీరాభిమానం లేదు కాబట్టి చాలా సింపుల్గా ఇచ్చేస్తాడు అని చెప్తున్నారు. గౌతమ మహర్షి గారి కాన్సెప్ట్ని అర్థం చేసుకోవడానికి చాలాసేపు పడుతుంది, ఇంకా లోతుగా అధ్యయనం చేయాలి. ఇప్పటికే సమయం దాటిపోయింది, ఇంకా కూడా ఒక శ్లోకం ఉంది కాబట్టి మనం గౌతమ మహర్షి గారి కాన్సెప్ట్ని ప్రస్తుతానికి ఆపుకుని పరమాత్మ యొక్క అంగాన్ని దాస్యతి అనే మాటలో చాలా అర్థం ఉంది అనే మాట అనుకుని పైకి వెళదాము.